Hello sweet hearts, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒక టేస్టీ స్నాక్ ఐటమ్ అనమాట. ragi janthikalu చాలా కమ్మగా ఉంటాయి, ట్రస్ట్ మీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చాలా ఈజీ. ఒక పెద్ద పళ్ళెం తీసుకు దాంట్లో వన్ కప్ ఆఫ్ రాగి పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ కప్ ఆఫ్ శనగపిండిని యాడ్ చేసుకోండి. సేమ్ బౌల్ అనమాట మెజర్మెంట్కి. తర్వాత వన్ కప్ ఆఫ్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా అది. ఇది వేసిన తర్వాత ఒక two to three spoons of నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత one spoon or one and half spoon కారం యాడ్ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత వన్ స్పూన్ ఆఫ్ వాముని వేసుకోండి. ఇది చేతితో ఒక్కసారి క్రష్ చేసి వేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత జస్ట్ స్పూన్తో కానీ చేతితో కానీ ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే ఏ వాటర్ యాడ్ చేయనవసరం లేదు. ఫస్ట్ ఫుల్గా ఇదంతా కలిసిపోవాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఒక four to five spoons of melted butter, అంటే కరిగించిన బటర్ ఉంటుంది కదా అది. బటర్ లేకపోతే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా పర్వాలేదన్నమాట. వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. దాని రైట్ కన్సిస్టెన్సీ ఎప్పుడు వస్తుందంటే ఇదిగో ఇట్లా పడితే ముద్దలాగా కట్టాలి, అలా అయితే కరెక్ట్ వచ్చినట్టు. తర్వాత మీకు తగినట్టు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఇలా సాఫ్ట్ డోలా చేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బాండీలో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మనం జంతికలు వేసుకునే కంటైనర్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసుకొని జంతికల పిండిని పై వరకు వచ్చేలాగా ఇట్లా ఫిల్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత చిన్నది ఫస్ట్ వేసి చూడండి ఆయిల్ రెడీ అయిపోయిందో లేదో. ఇలా వస్తే అయిపోయినట్టే. సో ఆ తర్వాత ఆ జంతికల కంటైనర్ ఉంది కదా, దాంతో మీకు నచ్చిన షేప్స్లో ఇట్లా జంతికలు వేసుకోండి. స్లోగా కుక్ అవ్వనివ్వండి, మీడియంలోనే పెట్టుకోండి. ఈ కలర్ రాగానే తీసేసుకోండి, మరీ బ్లాక్ అయిపోతే బాగోవు. అండ్ చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా క్రంచీగా కమ్మగా ఉంటాయి అన్నమాట టేస్ట్. తప్పకుండా ఈసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు రెసిపీ ఎట్లా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అండ్ నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా మమ్మీ తరపున, మా తరపున, అందరి తరపున పెద్ద స్పెషల్ thanks. And ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. వేరే ఒక కొత్త రెసిపీతో మళ్ళీ రేపు కలుస్తాను. అండ్ వీడియో చివరి వరకు చూశారు కదా, ఒక పెద్ద హగ్ అండ్ బిగ్ thanks అనమాట. ఇట్లు మీ అస్లీ. బాయ్.